నేను చేస్తే హాయ్, ఇది నా బుచ్చిలో. అయ్యో మా కుక్క అమ్మ కింద పడింది. ఇది నా బుచ్చిలో. అయ్యో నాకు అబ్బేం.
హాయ్ ఫ్రెండ్స్, Sresta YT. మా పాప ఇప్పుడే స్కూల్కి వెళ్ళి తన బుక్స్ తీసుకొని వచ్చింది. ఎల్కేజీ తను చదువుకునేది. తనకు చూడండి ఫ్రెండ్స్ ఎన్ని బుక్స్ ఇచ్చారో. బుక్స్ చూపించు శ్రేష్ట, నీ బుక్స్ చూపించు.
ఇచ్చివి.
చూపించు ఒక్కొక్కటి. హాయ్ చెప్పు ముందల.
ఒకటి ఒకటి మాకు మమ్మీ. బుచ్చు నా బుచ్చు, ఇది నా బుచ్చు.
చూపించు, ఇటువైపు ఇలా చూపించాలి. ఏం బుక్స్ అవి? రేమ్స్, కాపీ రైటింగు.
అయిపోయింది, ఇప్పుడు చదువుకుంటున్నా చూడు పోయింది.
మా పాపేనండి వీడియో తీయమ్మా నేను చెప్తాను అంటుంది.
ఏడ ఒకటి నాయ, ఏదో వంటలు నాయాలి. సెవెన్ పడితే మరి
నీ బొమ్మలు చూపించు శ్రేష్ట.
అది చూపి.
నీకేమేమి వచ్చు? ఏబిసిడీలు వచ్చా నీకు? ఒకసారి చెప్పు.
A B C 4 5 7.
ఏబిసిడీలు 1 2 కాదమ్మా, ఏబిసిడీలు చెప్పాలి.
1 2 3 4 5 7 9.
1 2 కాదు, ఏబిసిడీలు ABCD అవి చెప్పాలి.
A B C 4 5 7 9 1 6 7 9 1 6 7. అవన్నీ వచ్చు.
మా అమ్మాయి ఒకటి అడిగితే రెండు చెప్తుంది ఫ్రెండ్స్. తనకు వచ్చే ఏబిసిడీలు కాక 1 2 కూడా చెప్తుంది. సరే బాయ్ చెప్పు.
బాయ్.
ఏది ఇటు చూడు శ్రేష్ట, బాయ్ చెప్పు చూసి.
బాయ్.
లాస్ట్లో ఏం చెప్పాలి మా ఛానల్ని? శ్రేష్ట, శ్రేష్ట ఇటు చూడు, బుక్స్ చిరిగిపోతాయి, మీ మేడం కొట్టిద్ది, మేడం కొట్టిద్ది.
ఎందుకు?
ఇది చూడు ఒకసారి.
బాయ్.
సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పు.
చెప్తే చేసుకోండి, లేకపోతే
బాయ్ అని చెప్పు.
బాయ్.
ఇటు చూసి చెప్పాలి.
బాయ్.
ఇలా.
బాయ్.